మళ్ళీ చట్టం ఎందుకు తీసుకొచ్చిందంటే దీనిలో అనేక రకాల మరమ్మతులు బాగుండే మిత్రులారా. ఇవన్నీ కూడా గమనించాలి. కాబట్టి ఇవన్నీ కూడా ఎవరు చెప్తారు? ఇప్పుడు చాలా మంది మాట్లాడారు, మరి ఇప్పుడు బిఆర్టీఎం నాయకులు కూడా మాట్లాడారు. ఇవన్నీ కూడా ప్రజలకు చైతన్యం చేస్తూ, ప్రజలు ఓట్లు వేసినా ఓట్లు వేయకపోయినా ప్రజల పక్షాన నిలబడి నిరంతరం మరి మానవ జన్మ పుట్టినప్పటి నుంచి ఈ దేశంలో 100 సంవత్సరాల క్రితం నుండి ఈ యొక్క కమ్యూనిస్టు పార్టీలు పుట్టినప్పటి నుంచి, ఈ యొక్క కార్మిక సంఘాలు పుట్టినప్పటి నుంచి మళ్ళీ ప్రజల వెంట కార్మికుల వెంట పోరాడుతూ ఉన్నాయి కదా. మరి ఈ విషయాన్ని ఈ రోజు మర్చిపోయి ఏం నోటికొస్తారని మాట్లాడితే సరైనది కాదు. ఇక పార్టీలు కాదు, కార్మికులు ఈ దేశంలో 2025లో ఉన్నాం. 1920లో మనకు కార్మికులు చట్టం పెట్టుకునేటానికి అవకాశం పోరాటం చేసి ఆ రోజు చట్టం పెట్టుకుని ఆ రోజు కమ్యూనిస్టు పార్టీలుగా ఏర్పడి ఈ దేశంలో పోరాటాలు నిర్వహిస్తా ఉన్నారు మిత్రులారా. 1952లో చెప్పింది మన పెద్దలు, 52లో ఈ దేశంలో ప్రతిపక్ష పార్టీగా కమ్యూనిస్టులు ఉన్నారు. మరి ఏమైందంటే అదంతా కూడా కాలక్రమేణా జరిగిన విధానాన్ని కూడా చాలా మందికి తెలుసు. మనం కూడా ఒకటే గమనించాలి. మిగతా మనం సోదరులు కూడా మాట్లాడారు. మరి మనం ఓట్లు ఎవరికి వేస్తా ఉన్నాం, మరి మనకు నష్టం జరిగితే ఎవరితో మాట్లాడుతున్నాం అన్నట్టు మనమంతా కూడా ఏ విధంగా ఈ రోజు ఉన్నామంటే బయట గడ్డేస్తున్నాం, ఇంకో పాలు పెడుతున్నాం. మరి గడ్డేస్తేనే పాలు వస్తాయి. మన గడ్డ ఒక దానికి దొంగతనం పెడితే ఎట్లా? మన ఓట్లు వాళ్ళకంతా కూడా ఓట్లేసి ఈ రోజు అధికారాలకు పంపించి మళ్ళీ మనకు.